మాలల ఆత్మగౌరవం నిలబెట్టేలా దద్దరిల్లిన మహారణభేరి వేదిక. రెండు తెలుగు రాష్ట్రాల మాల నాయకులతో కిక్కిరిసిన సభా ప్రాంగణం. కాకినాడ మాలల ఆత్మగౌరవం, రిజర్వేషన్ అడ్డుకట్టు, న్యాయ పోరాటాల కార్యాచరణ దిశగా మాలల మహారణభేరి మహాసభ ఆద్యాంతం మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు ఆశయాల సాధన దిశగా అనుసరించాల్సిన వ్యూహరచన లక్ష్యంగా సాగింది. PV Rao Mala Mahanadu national president Pandu Ashok Kumar అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి తెలంగాణ మాల మహానాడు నాయకులు, తెలంగాణ మా ఎమ్మెల్యే జి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ అంశంలో జరుగుతున్న అన్యాయానికి అండగా నిలుస్తున్న ప్రభుత్వాలను ఎదుర్కొనేందుకు సంసిద్ధులై ఉండాలని, అందుకుగాను మాలలు ఐక్యమత్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మాలల హక్కుల కోసం స్వర్గీయ పివి రావు చేసిన కృషి, పోరాట పటిమ భవిష్యత్తు తరాలకు అందజేయడమే లక్ష్యంగా పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పండు అశోక్ కుమార్ సాగిస్తున్న చైతన్య స్ఫూర్తి యజ్ఞానికి అండగా నిలవాల్సిన సమయం వచ్చిందని అన్నారు. పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పండు అశోక్ కుమార్ మాట్లాడుతూ మాలలను అణగదొక్కేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి కుట్రపూరిత చర్యలకు పాల్పడుతుందని, దీనిని మాల సోదరులు ఐక్యతతో తిప్పికొట్టడానికి నడుం బిగించాలని అన్నారు. మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు జన్మదిన వేదిక సాక్షిగా ఇంత భారీ సభ ఏర్పాటుకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా జాతీయ, ప్రాంతీయ రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలకు దళితులను సమిధులుగా చేసుకుని వారి మధ్య ఎస్సీ వర్గీకరణ చిచ్చు రాజేసి పాశవిక క్రీడా వినోదం చూస్తున్నాయని అన్నారు. దేశ సర్వోన్నత న్యాయస్థానం ఐదుగురితో కూడిన ధర్మాసనం సైతం ఎస్సీ వర్గీకరణ సమ్మతం కాదని తీర్పు వెలువరించినా రాజకీయ పార్టీలు ఆ తీర్పును ధిక్కరిస్తూ వర్గీకరణ ఆర్డినెన్స్ తేవాలని దొడ్డిదారి ప్రయత్నాలను మాలలు తిప్పుకొట్టేందుకు ముందడుగు వేయాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో జరగబోయే డిఎస్సి గురుకుల ప్రవేశ పరీక్షల్లో అన్యాయం జరగబోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వేలాదిగా మాలలు తరలి వస్తుంటే ప్రభుత్వానికి కడుపు మంట కలిగి నిరోధించే ప్రయత్నాలు చేసిందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుండి కాకినాడ వస్తున్న మాలలకు ప్రైవేటు స్కూల్ బస్సులు ఏర్పాటు చేస్తే వాటిని కూడా అడ్డుకుని ప్రభుత్వం తన పక్షపాత వైఖరి చూపిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా చైతన్యం వ్యవస్థాపక అధ్యక్షులు బంగా సతీష్ కుమార్, మాల సంఘాల కాకినాడ ఉపాధ్యక్షులు మూలే మేఘరాజు, తొండమండలం మాల సంఘాల జేఏసీ నాయకులు చిందాడ అర్జున్రావు, పివి రావు, మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శి నరసింహ మౌర్య, కండివిల్లి లోవరాజు, మాతా సుబ్రహ్మణ్యం, పిల్లి శివకుమార్, కె రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
పివి రావు గారి 73వ జయంతి సెలబ్రేషన్స్లో కాకినాడ రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఈ సభలో మాలలకు ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. అందరూ కలిసి కొట్లాడాలి, మనకు అన్యాయం కాకుండా చూసుకునే బాధ్యత అందరి మాలల ఉంది. అన్ని అసోసియేషన్లు ఒక తాటిపైకి వచ్చి ఒక లీడర్షిప్లో ఎట్లయితే తెలంగాణలో మాలలందరూ కూడా కలిసి పోరాటం చేశారో ఇక్కడ కూడా అదే పోరాటం జరగాలని చెప్పి ఈరోజు మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే వర్గీకరణ సమస్య ఉందో చాలాసార్లు నేను అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఇదే చెప్పాను. దళితులకు రిజర్వేషన్స్ పాపులేషన్ వైజ్ పెంచే అవసరం ఉన్నది. మొన్న సెన్సెస్ కూడా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేశారు. మీరు సుప్రీంకోర్టు డిసిషన్ ఏదైతే ఉందో ఎంపెరికల్ డాటా అంటే ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అని చెప్పి ఏదైతే తీర్మానం ఇచ్చిందో దాని గురించి సరైన కమిటీ వేసి స్టడీ చేసి నిజంగానే ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఏమో ఎవరికి అన్యాయం అయిందని చెప్పి ఆ డాటా తీసుకున్న తర్వాతనే ఈ వర్గీకరణ చేసేది అవసరం ఉంది. కానీ 1 మినిట్, కానీ కేవలం ఓట్ల కోసము రాజకీయ నాయకులందరూ కూడా వాడుకుంటున్నారు. మేము ఇదే డిమాండ్ చేస్తున్నాము. నిజంగా వర్గీకరణ కావాలనుకుంటే అన్ని రంగాలలో వర్గీకరణ కావాలి. బడ్జెట్లు వేసేటప్పుడు దాని గురించి మాట్లాడరు, ఈ కార్పొరేషన్లో అపాయింట్మెంట్స్ చేసేటప్పుడు మాట్లాడరు. ఇంకా ఇతర చోట్ల కూడా ఎక్కడైతే నిజంగానే ప్రభుత్వంలో కాంట్రాక్ట్స్ ఉన్నాయో ఇవన్నిట్లో కూడా వర్గీకరణ చేసే అవసరం ఉంది. కానీ అక్కడ వారి సొంత లాభాల కోసము వారి సొంత ఎజెండా పెట్టుకొని వారు ఇవన్నీ కూడా చేస్తుంటారు. అందుగురించి దళితులందరూ కూడా ఐక్యమై ముందుకొచ్చి కొట్లాడి మనకి ఏదైతే ఆర్థికంగా రావాలో ఇవన్నీ కూడా సాధించుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అన్నీ కూడా తక్కువైపోయినాయి. అవుట్సోర్సింగ్లో రిజర్వేషన్స్ పెట్టలేదు, అవుట్సోర్సింగ్లో కూడా రిజర్వేషన్స్ పెట్టాలి, ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ సమస్యల మీద అందరు కలిసి కొట్లాడి మన హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి ఈరోజు మాట్లాడడం జరిగింది.
వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటంలో భాగంగా ఈరోజు మాలల మహారణభేరి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వర్గీకరణను అంతమొందించే వరకు మాల మహానాడు పోరాడుతూనే ఉంటుంది. అందరినీ సంఘటితం చేసేందుకే మా ఈ కృషి. వర్గీకరణ ఏ రూపంలో వచ్చినా కూడా అడ్డుకోవడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. అలాగే కోర్టుల ద్వారా కూడా దీనిపై మేము పోరాడుతున్నాం. కాబట్టి రోడ్లపై కూడా పోరాటం చేస్తున్నాం. కాబట్టి వర్గీకరణకు ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా వారు దానికి అనుభవిస్తారని మేము తెలియజేస్తున్నాం. దీనికి ఫలితం అనుభవిస్తారని కూడా ప్రభుత్వాలకు, పార్టీలకు హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై పీవీరావు.